సార్, నేను శ్రీనివాస్, గ్రేట్ తెలంగాణ నుంచి. ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పరిస్థితిలో kcr గారు కొంత రెస్ట్ తీసుకుంటున్నారు, అగ్రెసివ్నెస్ తగ్గించుకున్నారు. కవిత గారు సైడ్ స్టెప్ వేశారు. ktr గారు దాదాపు సీఎం అవుతానన్న పద్ధతిలోనే నడుస్తున్నారు. మీరే యాజ్ it ఈస్గా బరువంతా మోస్తూ కొంచెం బ్యాక్ స్టెప్గానే ఉన్నారు. What is the future course of action for BRS as such and what is the future course of action for Harish as such?
I answered this question more than 100 times. I think 100 times చెప్పుంటా నేను. మీకు ఎవరికి అనుమానం అక్కర్లేదు. మా సీఎం అభ్యర్థి kcr గారే. అందరూ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నది, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులను కోరుకుంటున్నది, kcr గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ మంచి రోజులు రావాలని అందరూ కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను.
ఎస్ harish rao గారు, కంక్లూడ్ క్వశ్చన్.
సార్, ఇది మైనార్టీ ఓట్ బ్యాంక్ అనేది చాలా కీలకంగా ఉంది.
మేడం చాలు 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 చాలు. కంక్లూడ్ క్వశ్చన్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా మీరు గతంలో చాలాసార్లు చెప్పారు, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే సంబంధించిన బంధువులకు టికెట్ ఇవ్వడం, సానుభూతి ఓట్లు వద్దని ఒక్క సందర్భంలో మినాయిస్తే అసలు ఆ సానుభూతి ఓట్లు అవసరం లేదు, వాళ్ళకి టికెట్ ఇవ్వద్దని కూడా గతంలో మీరు ప్రూవ్ కూడా చేశారు. ఇప్పుడు కేవలం గోపీనాథ్ గారు చనిపోవడం మూలంగా ఆయన భార్యను గెలిపించాలని కోరుతున్నారా, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నారా?
గతంలో దుబ్బాకలో మా రామలింగారెడ్డి గారు చనిపోతే వారి సతీమణికి టికెట్ ఇచ్చాము, అయినా మేము అక్కడ ఓడిపోయాం.
ఒక్క సందర్భంలో అని చెప్పాను.
సరే, అప్పుడు Congress no LRS no BRS అన్నది. అప్పుడు మేము ఎల్ఆర్ఎస్ స్కీమ్ తెస్తే ఫ్రీగా చేయాలి ఎల్ఆర్ఎస్ అని పెద్ద ఎత్తున దుమారం లేపింది. ఇప్పుడేమో సరే వీళ్ళే ఎల్ఆర్ఎస్కు ముక్కు పిండి పైసలు వసూలు చేస్తుండ్రు. మళ్ళీ ఆ రోజేమో ఫ్రీ ఎల్ఆర్ఎస్ అన్నారు, ఇలా గెలిచినాకనేమో వసూలు చేస్తుండ్రు. ఇంకా అట్లా చెప్తే రేవంత్ రెడ్డి చాలా ఉంటాయి. అడ్వైజర్ల మీద అప్పుడు హైకోర్టులో కేసు వేసిండు, ఇప్పటికీ అడ్వైజర్లు ఈయననే అపాయింట్ చేస్తుండు, 6 అడ్వైజర్లు అపాయింట్ చేసిండు. అప్పుడేమో అడ్వైజర్ల మీద హైకోర్టులో కేసు వేసిండు. Thus case is today is also pending in the high court, but as CM he's appointing advisers. సరే, మీరు అన్నట్టు జూబ్లీ హిల్స్లో మేము కోరుతున్నది ఒకటే, మాగంటి గోపీనాథ్ గారు చేసిన మంచి పనులను చూసి గెలిపించండి ఒకటి, బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని చూసి గెలిపించండి, ముఖ్యంగా కాంగ్రెస్ అరాచకాలను, కాంగ్రెస్ బ్లాక్మెయిల్ రాజకీయాలను, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేయడంలో విఫలమైనటువంటి పద్ధతిని చూసి కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలి. రాష్ట్ర ప్రజలందరూ జూబ్లీ హిల్స్ ప్రజల వైపు చూస్తున్నారు. 4 కోట్ల మంది ఈ 4 లక్షల ప్రజలు ఏం తీర్పు ఇవ్వబోతున్నారని చూస్తున్నారు. సో మీరిచ్చే తీర్పు రేపు రాష్ట్ర ప్రజలకు 6 గ్యారెంటీలు అమలు కావడానికి దోహదపడుతుంది. రాష్ట్రంలో మహిళలందరికీ మహాలక్ష్మి రావాలంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఓడాలి. రాష్ట్రంలో అవ్వాతాతలకు 4000 పెన్షన్ రావాలంటే కాంగ్రెస్ ఓడాలి. మన పిల్లల చదువులు బాగుండాలి, ఫీజు రియంబర్స్మెంట్ రావాలంటే కాంగ్రెస్ ఓడాలి. అందువల్ల ఈ కాంగ్రెస్ అరాచకాలను, కాంగ్రెస్ యొక్క తప్పుడు విధానాలను మీ యొక్క తీర్పు ఇవ్వండి అని చెప్పి కోరుతున్నాం.
Thank you Harish Rao గారు.
సార్, నా పేరు భుజందర్ సార్, మన తెలంగాణ రిపోర్టర్.
రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ మీద ఒక బ్రెజిల్ మోడల్ను చూపించి ఇట్లాంటివి దొంగ ఓట్లు క్రియేట్ చేసి ఎలక్షన్ కమిషనే పక్షపాతంగా అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తుందని ఆరోపణలు చేసినారు సార్. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా జూబ్లీ హిల్స్లో కొత్త ఓట్లు నమోదైనాయి, మీరు ఇంతకుముందు చెప్పినట్టు నవీన్ యాదవ్ తమ్ముడికి 3 ఓట్లు ఉన్నాయి ఎలక్షన్లో అని చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ అనుకూలంగా ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా పనిచేస్తుందని నమ్ముతుందా సార్? ఇంకో క్వశ్చన్ సార్,
ఒకటి ఆన్సర్ చెప్పండి అండి, ఒకటి చాలు.
ఎలక్షన్ కమిషను పారదర్శకంగా లేదు, రాహుల్ గాంధీ అంతకంటే లేడు. ఇప్పుడు రాహుల్ గాంధీ మరి బీహార్లో ఓటు చోరీ గురించి మాట్లాడితే తెలంగాణ ఓటు చోరీ గురించి నీ అభ్యర్థి తమ్మునికే 3 ఓట్లున్నాయి, దీని సంగతి ఏందని రేవంత్ని అడగాలనా వద్దా? ఎలక్షన్ కమిషన్కి ఎంత పారదర్శకత లేదో రాహుల్ గాంధీకి అంతకంటే లేదు. Thank you.
రెండో క్వశ్చన్ ఏంటి?
ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి సార్, ఈ విజిలెన్స్ సిస్టమ్ అనేది క్రియేట్ చేసిందే, ఆ సిస్టమ్ తెచ్చిందే బీఆర్ఎస్ పార్టీ అని ఈ కాలేజ్ మేనేజ్మెంట్స్ ఆరోపిస్తున్నాయి సార్. వాళ్ళు ఇప్పుడు చేస్తున్న కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తున్న విజిలెన్స్ అప్పటి బీఆర్ఎస్దే, ఆ రిపోర్ట్ను చూపించే మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్తున్నారు వాళ్ళు.
మేము ఏ రోజు వేధింపులకు గురి చేయలే కదా. బీఆర్ఎస్ పార్టీ వచ్చినాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం 2200 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయి పెట్టిపోయింది. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం పోతూ పోతూ పెట్టిన బకాయిలు చెల్లించినాం. 2 సంవత్సరాలు కరోనా వస్తే కూడా కలిపి 19,500 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి నువ్వు 2 రూపాయలు ఎందుకు ఇవ్వలేదు? ఈ కాలేజీలో చదివేది ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు చదువుతారు. నీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పే నువ్వు ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వల్ల సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, ఉన్నత చదువులు చదవలేకపోతున్నారు. నువ్వు దాని చెల్లింపులు చేయను. నువ్వు ఇప్పుడు మల్లన్న సాగర్ నుంచి మూసీకి 7,000 కోట్లతో టెండర్ పిలిచినావు, దానికి పేమెంట్ ఇస్తున్నావు, దానికి పైసలు ఉన్నాయి నీకు. 5,000 కోట్లతో ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నావు, దానికి పైసలు ఉన్నాయి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వవు? మేము 10 ఏళ్ళుంటే ప్రతి సంవత్సరం 2,000 కోట్ల యావరేజ్కి ఇచ్చినాం. ఎవ్రీ ఇయర్ 2,000 కోట్లు ఇచ్చినాం. నువ్వు 2 ఏళ్లలో 2 రూపాయలు కూడా ఇవ్వలే. What is the problem? When BRS is able to give, why not you? Vigilance ఉన్న ఆ రోజు మేము ఎవరిని కడుపు మీద కొట్టలే, వెరిఫై చేసినాం, తప్పులుంటే సరి చేసుకోమన్నాం. నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ అడగగానే కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేయించి వాళ్ళని భయభ్రాంతులకు ఎందుకు గురి చేస్తున్నావు? డబ్బులు ఫస్ట్, నువ్వు తప్పులుంటే చర్యలు తీసుకో, డబ్బులు ఎందుకు ఇస్తలేవు ఫీజు రియంబర్స్మెంట్? ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలు ఆలోచిస్తారా? జూబ్లీ హిల్స్లో కూడా ఎంతోమంది పిల్లలు కాలేజీలో పోకుండా ఇళ్ళలో కూర్చున్నారు. వాళ్ళ అమ్మ నాన్న అడగరా ఎందుకు పోతలేవు బిడ్డ కాలేజీ కంటే, రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు అమ్మ, కాలేజీ బంద్ పెట్టిండు అని అమ్మకు నాయనకు చెప్పాడా? పిల్లల చదువుల్ని ఇవాళ బేకారు చేస్తూ పిల్లల చదువులు ఆగం చేసిన రేవంత్ రెడ్డికి ఏ తల్లి అయినా తండ్రి అయినా ఓటేస్తారా?
Yes ma'am.
Yeah, నా పేరు Radha sir, independent journalist. So మొన్న cm revanth reddy గారు బీఆర్ఎస్ పార్టీ అసలు సినిమా కార్మికులకి ఎలాంటి పనులు చేయలేదని చెప్పేసి ఆరోపించారు. దానికి మీ సమాధానం ఏంటి సార్?
అమ్మ, సినిమా రంగానికి kcr గారు ఇచ్చినంత ఆదరణ ఎవరు ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి వచ్చినాక సినిమా యాక్టర్లను అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టింది చూశారు, బ్లాక్మెయిల్ చేసింది చూశాము. సినిమా కార్మికులు సమ్మె చేస్తుంటే ప్రభుత్వానికి సంబంధం లేదు, వాళ్ళు సమ్మె చేస్తుంది నిర్మాతల మీద. కానీ రేవంత్ రెడ్డి నిర్మాతలందరూ పోయి రేవంత్ రెడ్డి గారిని కలిసిన వీడియో ఫోటో మనం పేపర్లలో చూసాం. తెల్లారి పోలీసులను పంపించి బలవంతంగా సమ్మెను మెడ మీద కత్తి పెట్టి విరమింపజేసిండు రేవంత్ రెడ్డి. కానీ బీఆర్ఎస్ హయాంలో సినిమా రంగం అభివృద్ధి జరిగింది, సినిమా రంగానికి అనేక రకాలుగా ప్రభుత్వం సహకరించింది. మేము ఏ రోజు రేవంత్ రెడ్డి లాగా ఈ బ్లాక్మెయిల్కు పాల్పడలే, మేము ఈ రకమైన పరిస్థితి మేము చేయలే ఏ రోజు కూడా. ఆడ కూడా మళ్ళీ ఒక జుమ్లా 20% టికెట్ ధర పెంచుతా అందులో మీకు ఇస్తా అన్నాడు. అది 2 సంవత్సరాల నుంచి ఎందుకు చేయలే? కార్మికులు సమ్మె చేసేటప్పుడు ఎందుకు స్పందించలే? జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ వస్తే కార్మికులు గుర్తొచ్చిండ్రా? ఆ రోజు పాపం కార్మికులు బాధపడి సమ్మె చేస్తుంటే నువ్వు ఆ రోజు పిలిచి ఎందుకు మాట్లాడలే? నిర్మాతలను పిలిచి మాట్లాడి పోలీసులను పెట్టి కార్మికుల సమ్మె విరమింపజేసినావు తప్ప కార్మికులారా రండి మీ బాధ ఏందని ఎందుకు మాట్లాడలేదు? ఓట్లు వస్తే కార్మికులు గుర్తొచ్చిండ్రు. కానీ BRS never did like that. BRS ఎప్పుడూ ఒకే తీరుగా ఉంది.
Yes.
Hello sir, Anjana, News Minute నుంచి.